యేసు క్రీస్తు ఉన్నతమైన, ఘనమైన, బలమైన, శ్రేష్టమైన, సాటిలేని మహోన్నతమైన మహిమ కలిగిన యేసు క్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. జీవాధిపతి అయిన దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు, మన గురించి నిత్యము విజ్ఞాపన చేస్తున్న యేసు క్రీస్తు ప్రభువారికి మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లునుగాక. దేవుని వాక్యంలోనికి మనం వెళ్దాం. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశము తండ్రి హృదయము. దేవునికి స్తోత్రం. Father's heart. ఆమేన్. చాలా మంది ఫాదర్స్ టచ్ కావాలంటారు, కానీ ఇక్కడ ఫాదర్స్ హార్ట్ కావాలి ఇప్పుడు. ఆమేన్. దేవునికి స్తోత్రం. తండ్రి హృదయము అనండి అందరు కూడా. తండ్రి హృదయము ఎటువంటిదో మనము ఈరోజు ధ్యానించుకోబోతున్నాం. యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త 6వ అధ్యాయము 10వ వచనం నుండి మనం చదువుదాం.
కాబట్టి మీరిలాగు ప్రార్థన చేయుడి, పరలోకమందున్న మా తండ్రి,
పరలోకమందున్న మా తండ్రి. అందరూ ఆమేన్ చెప్పండి. మనందరికి ఒక తండ్రి ఉన్నాడు. ఆయన ఎక్కడున్నాడు? పరలోకమందు ఉన్నాడు. దేవునికి స్తోత్రం. పరలోకమందు ఎవరున్నారు? తండ్రి ఉన్నాడు. అయితే ఇప్పుడు ఆ తండ్రి యొక్క హృదయము ఎటువంటిదో మనము ధ్యానించుకోబోతున్నాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మొట్టమొదటిగా చూడండి, ఆయన యొక్క హృదయము ఎటువంటిదంటే మత్తయి సువార్త 3వ అధ్యాయము 17వ వచనం. మత్తయి సువార్త 3వ అధ్యాయము 17వ వచనం.
మరియు ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు,
మరియు ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను.
ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను.
అందరూ ఆమేందని చెప్పండి. యేసుక్రీస్తు ప్రభువారు బాప్తిసమిచ్చు యోహాను దగ్గర బాప్తిసము తీసుకోవడానికి యొర్దాను నదిలోకి దిగిన తర్వాత ఆయన యోహాను చేత బాప్తిసము తీసుకొని ఎప్పుడైతే నీళ్లలో నుంచి వచ్చాడో అప్పుడు ఏమైంది? ఆకాశము తెరవబడింది. పరిశుద్ధాత్ముడు ఒక పావురం వలె ఆయన మీదకి వచ్చి రాలాడు.
పరలోకము నుండి ఒక స్వరం వినబడుతుంది, లేక ఆకాశము నుండి ఒక స్వరం వినబడుతుంది. అది ఏమని అంటుందంటే, ఆ స్వరం ఏమని పలుకుతుందంటే, ఇతడు నా ప్రియ కుమారుడు, ఇతని అందు నేను ఆనందించుచున్నాను అన్నాడు. దేవునామానికి మహిమ కలుగును గాక. మొట్టమొదటిగా మనం ఆరాధిస్తున్న మన దేవుడు లేక మన తండ్రి హృదయం ఎటువంటి హృదయం అంటే ఆనందించే హృదయము. దేవునామానికి మహిమ కలుగును గాక. అరిచే హృదయం కాదైనది, ఆయన ఆనందించే తండ్రి అయి ఉన్నాడు. ఆయన హార్ట్లో ఎప్పుడు ఆనందం ఉంటుంది. దేవునికి స్తోత్రం. అందుకే చూడండి, స్త్రీల కంటే పురుషులు, లేకపోతే తల్లుల కంటే తండ్రులు ఎక్కువగా ఆనందిస్తారు. Praise the Lord. అది తండ్రి స్వభావం కాబట్టి తండ్రికి వచ్చింది. ఏమైనా ఆనందిస్తారు. ఎప్పుడు ఆనందిస్తారు తండ్రులు అని అంటే, వారు కష్టపడి వారు పని చేసి వారు తీసుకొని వచ్చి ఇచ్చినప్పుడు, అది ఒక సరి అయిన రీతిలో వాడబడినప్పుడు, వారు సరి అయిన రీతిలో ముందుకు వెళ్ళినప్పుడు ఏమవుతుంటారు తెలుసా? ఆనందించడం ప్రారంభిస్తారు. యేసుక్రీస్తును బట్టి తండ్రి అయిన దేవుడు ఎందుకు ఆనందిస్తున్నారు అని అంటే, ఆయన తండ్రి యొక్క నీతిని నెరవేరుస్తున్నాడు కాబట్టి. దేవునికి స్తోత్రం. ఆయన గురించి చెప్పబడినది ఉన్నది ఉన్నట్టుగా నెరవేరుస్తున్నాడు కాబట్టి, ఆ నెరవేర్పును ఎప్పుడైతే చేయడం ప్రారంభించాడో, ఆయన ఎప్పుడైతే ఆ మాట ప్రకారం నడుచుకోవడం ప్రారంభించాడో, దేవునికి కుమారుడై ఉండి కూడా తన్ను తాను తగ్గించుకొని శ్రమలతో ఏ రీతిగా అయితే విధేయతను నేర్చుకుంటూ ఆయన ముందుకు సాగుతూ ఆ లేఖనాలు నెరవేర్చడానికి, లేక తండ్రి చిత్తము నెరవేర్చబడ్డానికి ఆయన ఏ రీతిగా అయితే ఇష్టపడ్డాడో అది చూసి తండ్రి ఏమవుతున్నాడు? ఆనందిస్తున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నిజంగానండి, మన పరలోకపు తండ్రి యొక్క హృదయం ఎటువంటిదంటే ఆనందించే హృదయము. నిన్నటి దినాన యవనస్తుల మీటింగ్ జరిగింది. చాలా బాగా జరిగింది. చాలా మంది యవనస్తులు విధేయతతో వచ్చిన వారు చాలా మంది ఉన్నారు. అయితే వచ్చిన పిల్లలు చాలా చక్కగా దేవుని వాక్యం విన్నారు. అయితే నిన్నటి దినాన దేవుని వాక్యాన్ని నేను చెప్పలేదు, పాస్టమ్మ చెప్పలేదు, నా కూతురు చెప్పింది నిన్న వాక్యం. చాలా బలమైన అభిషేకంతో ఆమె దేవుని వాక్యాన్ని చెప్పడం ప్రారంభించింది. అయితే నేనేం చేశానంటే సెల్లో ఆమె వాక్యం చూడడం చేశాను. ఎందుకంటే కొన్నిసార్లు మనం ముందుకు వచ్చి కూర్చుంటే తడబడతారు ఎవరైనా కానీ, ఎందుకంటే తండ్రులం కాబట్టి. ఆమేన్, హల్లెలూయా. So just I was enjoying, సెల్లో చూస్తూ ఆ వాక్యాన్ని ఆనందిస్తున్నా. నిజంగా అది ఆనందిస్తూ ఉంటే నాకు ఒక స్వరం వినబడతా ఉంది. ఏంటో తెలుసా? దేవునికి స్తోత్రం. నానా, నీ కుమార్తె చెప్తుంటే నువ్వు ఇంత ఆనందిస్తున్నావు కదా, ప్రతిసారి నువ్వు నిలబడినప్పుడు నేను కూడా అదే రీతిగా ఆనందిస్తుంటాను అన్నాడు పరలోకపు తండ్రి. నా బిడ్డలకు చెప్పు ఈ మాట అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీవు కూడా ఎక్కడైనా దేవుని కోసం మాట్లాడుతున్నా, ఎక్కడైనా క్రీస్తు గురించి ప్రకటిస్తున్నా, నువ్వు ఎక్కడైనా క్రీస్తు గురించి సాక్ష్యం చెప్తున్నా, నువ్వు ఎక్కడైనా క్రీస్తు యొక్క ప్రేమను నువ్వు పంచుతున్నా, అది చూసి ఆనందించే తండ్రి అయి ఉన్నాడు ఆయన. పిచ్చి మాటలు, పనికిరాని మాటలు, సోదే మాటలు, లోకపు మాటలు, వడ్డీల మాటలు, డబ్బుల మాటలు, వ్యాపార మాటలు, ఈ మాట్లాడుతూ ఆనందించాడు ఆయన. తన ప్రియ కుమారుడైన యేసు గురించి నువ్వు మాట్లాడుతుంటే ఆయన ఆనందించేవాడై ఉన్నాడు. ఒక తండ్రిగా, అంటే ఒక శరీర సంబంధమైన తండ్రిగా నా కూతురు మాట్లాడుతుంటే అది చూసి నేనేమయ్యానో ఆనందించడం ప్రారంభించాను. అలాగే ప్రతి నెల మూడవ ఆదివారము సండే స్కూల్ స్పెషల్గా ఉంటుంది. కొంతమంది చిన్నపిల్లలు వచ్చి నిలబడి వాక్యాలు చెప్తున్నప్పుడు ఫస్ట్ మేము ఆనందిస్తుంటాం లోపల. దేవునికి స్తోత్రం. ఆ చిన్న చిన్న కదా వాక్యాలు బుడ్డి బుడ్డి నోట్ల నుంచి అంత బాగా వస్తుంటాయి. తల్లులను చూస్తుంటాను, అప్పుడప్పుడు తండ్రులను చూస్తుంటాను, వాళ్ళు కూడా ఎంత హుషారుగా ఉంటారో. దేవునికి స్తోత్రం. ఆ రోజు ఇక వాక్యం చెప్పాలంటే ఇట్లనే సూటు బూటేసి పంపిస్తారు వాళ్ళని. ఆమేన్. ఎందుకు? వాడు 10 మంది ముందు నిలబడి చెప్పాలా, నాకు ఎట్లా అవకాశం లేదు, వాడికి అవకాశం దొరికింది, ఆమెకు అవకాశం దొరికిందని ఆనందిస్తామా లేదా? సేమ్ టు సేమ్ పరలోకములో ఉన్న తండ్రి కూడా నిన్ను బట్టి నన్ను బట్టి ఆనందించువాడై ఉన్నాడు. హల్లెలూయా. ఎప్పుడు ఆనందిస్తాడో కూడా చెప్పాను. ఎప్పుడు? ఆయన నీతిని మనం నెరవేర్చినప్పుడు. ఆమేన్. నెరవేర్చబడిన నీతిని బట్టి వందనాలని చెప్తూ కృతజ్ఞులమై ముందుకు సాగుతున్నప్పుడు ఆయన ఆనందించువాడై ఉన్నాడైనా. హల్లెలూయా. నీ తండ్రి హృదయం ఏంటి? ఆనందించే హృదయం. సో ఆయనను బాధ పెట్టొద్దు మనం ఎప్పుడు కూడా. దేవునికి స్తోత్రం. యేసయ్య బాధ పెట్టాడన్నది ఇక్కడ నుందా? లేదు. దేవునికి స్తోత్రం. అన్ని సమయాల్లో, అన్ని పరిస్థితుల్లో, పరిస్థితులు తారుమారైపోయినా, సవాళ్ళను ముందుకు వచ్చినా, ఒకసారి ఎట్లయిందంటే పరిస్థితి అందరూ వదిలేశారు, ఒంటరోడైపోయాడు. ఒంటరితనంలో సాతాను ఏదో చేయాలని ఆశపడ్డాడు, వాడు పన్నాంగాలు పన్నాడు. కానీ యేసు ఏమన్నాడు తెలుసా? నేను ఒంటరి వాణ్ణి కాదు, తండ్రి నాతో కూడా ఉన్నాడు. హల్లెలూయా. ఆ మాట ఎప్పుడైతే అన్నాడో నిజంగా తండ్రి ఆనందించడం ప్రారంభించాడు. దేవునికి స్తోత్రం. సో నీ హృదయం, నీ యొక్క తండ్రి హృదయం ఎటువంటిదో తెలుసా? ఆనందించే హృదయము. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. సో ఈరోజు నిన్ను బట్టి దేవుడు ఆనందిస్తున్నాడా? నరకంలో అంట ఎవరుంటారో తెలుసా? స్వార్థ ప్రియులు ఉంటారట. ఎవరుంటారట?
లిస్ట్లో ఉన్నారు వాళ్ళ పేరు, స్వార్థ ప్రియులు. సెల్ఫీలు ఎక్కువ ఉంటాయి చూడు, వాళ్ళంతా నరకమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ఎప్పుడు కూడా అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, అది కావాలి, ఇది కావాలి, ఇదే అంటుంటాం. కానీ దేవా అది నాకు ఇచ్చినందుకు తండ్రి, నాకు ఇది చేసినందుకు తండ్రి, నాకు ఇది చూపించినందుకు ఎప్పుడైనా కృతజ్ఞత చెప్పావా? అవి చెప్పము కాబట్టే ఉన్నవి ఎక్కువ కావడం లేదు, ఉన్నవి కూడా ఏమవుతున్నాయి? ఊడ్చుకొని పోతున్నాయి. అందుకే ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మన తండ్రి ఎవరో తెలుసా? ఆనందించే తండ్రి. సో ఆనందించే తండ్రి హృదయాన్ని మనం ఏం చేయాలా? ఆనందింపజేయాలని చెప్పండి అందరు కూడా. ఆమేన్, హల్లెలూయా. రెండవదిగా చూడండి, మన తండ్రి ఎటువంటి వాడంటే మత్తయి సువార్త 6వ అధ్యాయం 11వ మాట.
మా అనుదిన ఆహారము.
ఇది పరలోకపు ప్రార్థన కదా. పుస్తకంలో రాసేసి కంటత పెట్టేసి కళ్ళు మూసుకొని అంత అయిపోయినాక లాస్ట్లో చదివి వదిలేస్తుంటారు. కానీ దాంట్లో ఉన్న భావం చాలామంది, దాంట్లో ఉన్న గొప్పతనం చాలామంది, దాంట్లో తండ్రి ఏమై ఉన్నాడో, తండ్రి హృదయం ఎటువంటిదై ఉందో యేసు ప్రభు వారు మొత్తం క్లియర్గా చూపించాడు. ఆమేన్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి అది మనం చూస్తున్నాం ఈరోజు. దేవునికి స్తోత్రం. ఏమంటున్నాడు ఇక్కడ?
మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము.
మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. అందరూ ఆమేన్ చెప్పండి. రెండోది, మన తండ్రి హృదయం ఎటువంటి హృదయం అంటే దయచేసే హృదయమైనది. ఆయన దయచేసేవాడు కాబట్టే ఈ మాట మాట్లాడుతున్నాడు యేసు ప్రభు. మా అనుదిన ఆహారం నేడు మాకు. Praise the lord. అద్భుతం ఏంటంటే మన తండ్రి హృదయం ఎటువంటిదంటే రెండంతల ఆశీర్వాదంతో నింపుతాడు. అంటే శరీర సంబంధమైన ఆహారము, ఆత్మ సంబంధమైన ఆహారం కూడా మనకి ఇస్తాడు. శరీరానికి కావాల్సింది, మన ఆత్మకు కావాల్సింది. ఇప్పుడు మీరు ఏం తీసుకుంటున్నారంటే శరీర సంబంధమైన నేను పెట్టడం లేదు మీకు. ఇక్కడ ఏం పెడుతున్నాను? ఆత్మ సంబంధమైన ఆహారం. దేవునికి స్తోత్రం. ఇది జీవాన్ని కలగజేసేది, ఇది సమాధానాన్ని కలగజేసేది. దేవునామానికి మహిమ కలుగునాక. ఈ సంతోషాన్ని కలగజేసేది, ఏమైనా ఇది ఆనందాన్ని కలగజేసేది. ఈ ఆహారమును మనకు దేవుడు మన తండ్రి ఏం చేస్తున్నాడట? కాబట్టి ప్రతిరోజు ప్రార్థనలో మనం ఈ మాట మాట్లాడాలి. ఏమన్నా? మా అనుదిన ఆహారం నేడు మాకు నాయనా, నా కోసం బైబిల్లో ఏ పోర్షన్ అయితే పెట్టావో, ఈరోజు నాకు ఏ ఏ ఏ వాక్యం అయితే నువ్వు నా కోసం ఉంచావో అది నాకు ఈయనైనా, ఈరోజు నాకు అనుగ్రహించు నాయనా, ఈరోజు నాకు అది దయచేయనైనా, అది నాకు దయచేయి అని ప్రార్థన చేసుకుని నువ్వు వాక్యం చదవడం ప్రారంభిస్తే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది అయిపోయినాక చెప్తావు ఏమని తెలుసా? జుంటెతేనే దారల కంటే మధురమైన వాక్యం ఇది అంటావు. ఆయన నామం అన్నాడు, మన వాక్యం అనాలి. బైబిల్లో వాక్యం అని ఉంది. హల్లెలూయా. సో జుంటె తేనె దారల కంటే మధురమైంది అన్నాడు భక్తుడు. ఎందుకంటే అది దయచేయబడినప్పుడు దాని యొక్క విధానం వేరేగా ఉంటుంది. దేవునామానికి మహిమ కలుగును గాక. అయితే మనము ఇదంతా తెలియకుండా ఊరికి అట్లా తీసి ఏదో చదివి అది ఎట్లుంటుందంటే పందుల మీద ముత్యాలు వేసినట్టు ఉంటుంది. అర్థం కాక తొక్కేసి వెళ్ళిపోతుంటాం. కాబట్టి మనం తెలుసుకోవాల్సిన విషయం, మన తండ్రి హృదయం ఎటువంటిదంటే దయచేసే హృదయం. ఏ హృదయం అండి? ఎందుకయ్యా నువ్వు దయచేస్తావు అంటే ఆయన ఏమంటాడు తెలుసా? నేను దయాళుడను అంటాడు. ఆయన దయగలిగిన వాడు ఆయన. హల్లెలూయా, ప్రైజ్ the lord. అందుకే మనం ఎప్పుడు పాడుకుంటుండాలి ఏమని? నీ దయలో నేనున్నా ఇంతకాలం. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఆ దయలో మనం సాగిపోతుండాలి. దేవునికి స్తోత్రం. ఆయన ఏమై ఉన్నాడు? దయచేసే హృదయం కలిగిన వాడై ఉన్నాడు. మన తండ్రి హృదయం ఎటువంటిది? దయచేసే హృదయం. చెప్పండి ఇంకా ఒకసారి గట్టిగా ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అలాగే 6వ అధ్యాయం 12వ వచనం, మత్తయి సువార్త 6:12.
మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము.
Praise God. మన తండ్రి హృదయం ఎటువంటిది తెలుసా? క్షమించే హృదయం. ఆమేన్. తండ్రి హృదయం ఎటువంటిది? ఆయన ఫుల్ ఆఫ్ ఫర్గివ్నెస్తో నింపబడి ఉన్నాడు. క్షమాపణ హృదయం కలిగిన వాడు మన తండ్రి. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఎటువంటి హృదయమైనది? క్షమించే హృదయం. తండ్రి హృదయంలో ఉన్న గొప్పతనం ఏంటో తెలుసదా? ఆయన క్షమిస్తాడు. అడిగినా క్షమిస్తాడు, అడగకపోయినా క్షమిస్తాడు. నువ్వు కనబడితే చాలే నాకు. నువ్వు భయపడి కొన్నిసార్లు కనబడకుండా తిరుగుతుంటావు, వేదన పడుతుంటాడు ఆయన. అది తండ్రి హృదయం. కనిపించిన తర్వాత నిన్ను చూస్తున్నప్పుడు అపవాది వచ్చి నిలబడి నీ మీద ఫిర్యాదులు చేశాడు అనుకో, నీ మీద కంప్లైంట్లు చేశాడు అనుకో, అట్లా ఇట్లా ఇట్లా అట్లా అని అన్నీ చేసినా వాని మాటలు అన్నీ విన్నట్టే ఉంటాడు. చివరికి ఏమంటాడు తెలుసా? వాడు నా కుమారుడా అంటాడు, వాడు నా కుమార్తెరా అంటాడు. అంతేగా, అయిపోయా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది ఆ తండ్రిలో ఉన్న గొప్పతనం. తండ్రి హృదయము క్షమాపణతో నింపబడిన హృదయము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఫర్గివ్నెస్తో నింపబడిన హృదయం కలిగినోడు తండ్రి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దాని తర్వాత చూడండి 6:13.
మమ్మును శోధనలోనికి తేక దుష్టుని నుండి మమ్మును తప్పించుము.
Praise God. తండ్రి హృదయం ఎటువంటిది తెలుసా? తప్పించే హృదయం. ఏ హృదయమైనది? తప్పించే హృదయం. తప్పించాలని ఆయన ఎప్పుడు ఆరాటం పోరాటంలో ఉంటాడు దేవుని బిడ్డ. మీకు ఒక విషయం తెలుసా? నరకం అనేది మనుషుల కోసం చేయబడలే. హెల్ అనేది దేవుడు మనుషుల కోసం చేయలే. మన పరలోకపు తండ్రి మనుషుల కోసం అగాధ స్థలాన్ని చేయలేదు. పురుగు చావదు, అగ్ని ఆరదు, భయంకరమైన ప్రాంతం. ఆ ప్రాంతాన్ని తండ్రి మనుషుల కోసం, మన కోసం చేయలేదు. అది ఆయన స్వారూప్యంలో పోలికలో చేయబడిన వారి కోసం చేయబడలేదు. అది ఎవరి కోసం చేశాడు అదంటే పడిపోయిన లూసిఫర్ కోసం, వాని అనుచరుల కోసం, సాతాను కోసం, అపవాది కోసం, వాని అనుచరుల కోసం చేశాడు అది.
కానీ బాధకరమైన విషయం ఏంటంటే చాలామంది దానికి వెళ్ళిపోతా ఉన్నారు. ఆయనకు తప్పించాలని తపన కలిగిన తండ్రి ఆయన. ఎప్పుడు నిన్ను తప్పించాలి, ఎప్పుడు నిన్ను తప్పించాలని చూస్తుంటాడు ఆయన. నీ తప్పులు ఎత్తి చూపించాలని ఎప్పుడు అనుకోడు, అది గుర్తుపెట్టుకోండి. ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ తప్పులు ఎప్పుడు ఎత్తి చూపించాలన్నది ఆయన లక్షణం కాదు. కానీ అట్లా ఉన్నింటే ఆదామునే లేపేసేటోడు. ఆదాముని ఎందుకు లేపలేదంటే ఆదాములో భరత్ కుమార్ కనబడుతున్నాడు కాబట్టి లేపలేదు, నువ్వు కనబడుతున్నావు కాబట్టి లేపలేదు. హల్లెలూయా. తప్పించాలి. దేవునికి స్తోత్రం, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఆ తప్పించాలన్న తపన కలిగిన హృదయమే ఎవరి హృదయము? మన తండ్రి హృదయము. ఆమేన్. దేవునికి స్తోత్రం. కాబట్టి తప్పులు పట్టేటోడు కాదని చెప్పండి. దేవునికి స్తోత్రం. మరి ఎవరైనా తప్పించాలని చూసే తండ్రి అయినా ఆయన హృదయం నిండా మనం తప్పించాలనే. దేవునామానికి మహిమ కల. ఇస్కరియోతు యూదా వచ్చి ఏం చేశాడు? టకాని ఒక ముద్దు పెట్టేశాడు. పెట్టిన తర్వాత వాడు ఎవడో ఈయనకు తెలుసు. ఏమంటాడు తెలుసా? వీడు పుట్టకునింటే బాగుండు అన్నాడు. అయిపోయినవరా, నీ పని అయిపోయింది, నీ బేగానే ఫినిష్ నీ పని అని అనలే. అంటే వాణ్ణి కూడా తప్పించాలన్నదే ఆయన యొక్క తపన అయి ఉన్నది, ఆయన హృదయమై ఉన్నది. దేవునికి స్తోత్రం. సో మనము మన యొక్క తండ్రి హృదయం ఎటువంటిది తెలుసా? తప్పించే హృదయం. చెప్పండి అందరు కూడా. దేవునామానికి మహిమ కలుగును గాక. దాని తర్వాత 6:14, మత్తయి 6:14.
మనుష్యుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును.
Praise God, hallelujah. ఎటువంటి హృదయం కలిగినోడు? క్షమించే హృదయం కలిగినోడు. చెప్పండి అందరు కూడా, ఏ హృదయము? Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగుగాక. అందుకే అంటాడు, క్షమించుటకు ఆయన సిద్ధ మనసు కలిగినోడట. I'm sorry అనడమే ఆలస్యం. కొన్నిసార్లు అది కూడా అనకుండానే క్షమించేస్తుంటాడు. Praise the lord, hallelujah. నిజంగా ఈరోజు ఎంతమంది బైబిల్ చదువుకొని వచ్చారు, ఎంతమంది ప్రార్థన చేసుకొని వచ్చారు? కొంతమంది రెండు చేసుకొని రాలేదు. ఆయన కూడా ఏం చేస్తున్నాడు ఆయన? ఇంకా మేము పుట్టించుకున్నాం కాబట్టి అని మనం అంటుంటాం. ఆయన అంటాడు, నేను చేసుకున్నాను కాబట్టి నా రూపంలో నా స్వరూపంలో అని ఆయన అంటాడు. సో ఆయన ఎటువంటోడైనా మొండోడు కాదు, జగమొండి కాదైనా. ఆయన ఎవరు? క్షమించుటకు సిద్ధ మనసు కలిగిన తండ్రి. ఆ తండ్రి ఆయన హృదయము నిండా ఫర్గివ్నెస్ ఉంది. దేవునామానికి మహిమ కలుగును గాక. తండ్రిని కనుపరచడానికి యేసు ప్రభు లోకానికి వచ్చాడు. ఒక ఆయన అంటాడు, మేము తండ్రిని చూడాలి, మాకు చూపి అంటాడు. నన్ను చూసినోడు ఆయన చూసినట్టు అన్నాడు. ఆమేన్, హల్లెలూయా. సో ఆయన హృదయం ఎటువంటిదంటే క్షమాపణ, క్షమించే హృదయం కలిగిన తండ్రి ఆయన. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు వారిని సిలువేసేటప్పుడు ఆ యెరూషలేము వీధుల్లో ఈడ్చుకొని వెళ్ళేటప్పుడు, కొరడాలతో కొడుతూ వెళ్ళేటప్పుడు, ఆ మార్గంలో రాళ్లతో కొడుతూ, ఉమ్మి వేస్తూ, గడ్డము లాగుతూ, భారమైన సిలువనిచ్చి ఆయన మీద మోపుతూ, ముసుకేసి ఆయన గుద్ది ఎవరు ప్రవచించు అని గేలి చేస్తూ అపహాస్యం చేస్తూ ఇన్ని రకాల గుండా వెళ్తున్నప్పుడు యేసు ప్రభువారట పదే పదే ఒక మాట మాట్లాడుతూ వచ్చాడట. అదేంటంటే, సెలవులో పలికిన మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో ఆయన తన ఆత్మను తండ్రికి అప్పచెప్పి అంతవరకు ఆ మాట కంటిన్యూగా చేస్తేనే చెప్తూనే పోయాడంట. హల్లెలూయా. క్షమించు, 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 క్షమించు. ఎందుకంటే ఆయనకు తండ్రి హృదయం తెలుసు, అది క్షమించే హృదయం అని. Praise God, hallelujah. మన తండ్రి హృదయం ఎటువంటిది? కొంచెం కఠినంగానే ఉన్నట్టుంటది. పాత నిబంధనలో తండ్రి యొక్క కదలికలు వేరేగా ఉంటాయి కదా. ఈ రాజులు, ఈ యొక్క న్యాయాధిపతులు కొన్నిసార్లు వాళ్ళు వ్యతిరేకంగా తిరిగినప్పుడు, ఇశ్రాయేలు వ్యతిరేకంగా తిరిగినప్పుడు శత్రువులకు ఆయన్ని అప్పచెప్తాడు. అప్పచెప్పడం ఆలస్యం, వాళ్ళు బుద్ధి తక్కువైంది ప్రభువా అని ఇట్లా తిరిగినారనుకో, వెంటనే వాళ్ళను క్షమిస్తాడు. అందుకే వాక్యం ఏమంటే తెలుసా, నాకు ఇష్టమైన మాట, కోపించుచూనే వాత్సల్యతను చూపించే తండ్రి ఆయన. హల్లెలూయా, ఆమేన్. ఎటువంటి వాడంట? కోపం నిమిషమే అంట, కానీ ఆయన దయా. Praise the lord, హల్లెలూయా. అందుకే కీర్తనకారులు మామూలుగా కాదు, అందుకే అనుభవించి రాశారు. ఏమని? కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. హల్లెలూయా. ఇది ఒక్కటి చేయండి అమ్మ, ఏం చేయాల్సిన అవసరం, బరువులొద్దు, భారాలొద్దు, ఇది ఒక్క పని చేయండి. ఏంటి? కృపలను తలంచుకుంటూ ఎంత బాగా కూర్చోబెట్టినావు నాయన నన్ను పక్కన ఆత్మీయులతో అని సంతోషపడు. ఖైదీలతో లేవు నువ్వు, దొంగలతో లేవు నువ్వు, వ్యభిచారులతో లేవు, తాగుబోతులతో, మంచి ప్రాంతంలో ప్రశాంతంగా. ఇది దీన్ని బట్టి కృతజ్ఞత స్తుతులు చెల్లించు. హల్లెలూయా. దేవునామానికి స్తోత్రం కలుగును గాక. సహోదరులు సహోదరులు ఏక శరీరం ఏక రక్తంలో పాలు పొంది మధ్యలో కూర్చోబెట్టినాడంటే ఎంత సంతోషం. ఆమేన్. కానీ దావీదు గారు పాపం శత్రువుల మధ్యలో కూర్చోబెట్టినాడంట తీసుకుపోయి. శత్రువుల మధ్యలో కూర్చోబెడితే దావీదు ఫీల్ అయినాడా? ఏంది ప్రభువా, చూడు ప్రభువా వాడు పళ్ళు కొరుకుతున్నాడు, చూడు ప్రభువా కళ్ళు పెద్దగా చేసినాడు, చూడు ప్రభువా వీడు ఏదో పొడిచేటట్టున్నాడు, చూడు ప్రభువా అని అనలే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమన్నాడు? యెహోవా నా కాపరి, ఈ శత్రుల మధ్యలో నన్ను కాపాడే కాపరి. కాబట్టి నాకు తెలిసిన విషయం ఏంటంటే, శత్రుల ఎదుట నాకు ఆయన భోజనాన్ని సిద్ధపరచాడు.
హల్లెలూయా, ఆమేన్. శత్రువులు అందరూ చూస్తుంటే అయ్యగారు కూర్చొని బల్ల ముందు టేబుల్ వచ్చి, ఆయన ముందు కూర్చోగానే టేబుల్ వచ్చి పెట్టారంట. టేబుల్ మీద అన్ని పదార్థాలు వచ్చినాయి. వాళ్ళ ముందు ఏం చేస్తున్నాడు? ఎంత అద్భుతమైన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం, ఎంత అద్భుతమైన తండ్రిని మనం కలిగి ఉన్నాం. కాబట్టి ఆ తండ్రి ఎటువంటి తండ్రి అంట? క్షమించే తండ్రి. చెప్పండి అందరు కూడా గట్టిగా ఇంకొకసారి ఏమే. దేవునామానికి మహిమ కలుగును గాక. అదే రీతిగా చూడండి, మత్తయి సువార్త 6వ అధ్యాయం 31వ మాట రాసుకుంటే పోతా ఉండండి అంతేకా.
కాబట్టి
కాబట్టి ఏం తిందాము, ఏం తాగుదాము, ఏమి ధరించుకుందాము అని చింతించకండి.
ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకొందుమో అని చింతింపకుడి. అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు.
అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు. అన్యజనులు అంటే ఎవరో తెలుసా? విశ్వాసం లేనోళ్ళు, అవిశ్వాసులు. అవిశ్వాసులు వీటన్నిటి గురించి మనం అన్యజనులం అనగానే బయటపడి ఏడుస్తుంటాం. అన్యజనులు అంటే ఇక్కడ కూడా ఉన్నారు చాలామంది అన్యజనులు. చూద్దాంలే దేవుడు చేసినాక, చూద్దాంలే అన్ని బాగుపడినాక అంటే ఇది ఓడుడు విశ్వాస పిశాచ? అవిశ్వాసంతో కూడిన పిశాచి. దేవునికి స్తోత్రం. సో యేసు ప్రభు అంటాడు, అన్యజనులు వీటన్నిటి కోసం విచారిస్తారు, కానీ మనం ఏం చేయాలట?
ఇవన్నీ మీకు కావలెనని మీ పరలోకపు తండ్రికి తెలియును.
ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. మన తండ్రి హృదయము ఎటువంటిదో తెలుసా? నీకేం కావాలో అన్నీ ఆయనకు తెలుసు. నీకు కావలసిన ప్రతిదీ కూడా ఆయనకు తెలుసు. నీకు ఏది కావాలో, నీకు ఏదైతే బాగుంటుందో, నీకు ఏదైతే కరెక్టో, నీకు ఏదైతే మంచిదో అవన్నీ ఆయనకు తెలుసు. సో దాని గురించి మనం ఏం చేద్దాం? పిల్లలకు వయసు పెరిగిపోతుంది, ఏం కాలే, కాలేజీలు ఓపెన్ అయినాయి, ఫీజులు, స్కూళ్ళు ఓపెన్ అయినాయి, ఫీజులు కదా, బట్టలకు, మీకేం కావాలో అన్నీ ఆయనకు తెలుసు. దేవునికి స్తోత్రం. అందుకే పేతురు అంటాడు, ఆయన బలిష్టమైన చేతుల కింద తగ్గించుకొని ఉండండిరా, తగ్గిన సమయమున ఆయన మిమ్మల్ని హెచ్చిస్తాడు. ఎందుకంటే ఆయన మిమ్మును గురించి చింతిస్తున్నాడు. హల్లెలూయా. సో ఆయన హృదయములో ఏముందో తెలుసా? ఈరోజు ఆయన హృదయం ఎటువంటిదో తెలుసా? నీ గురించి నా గురించి చింతిస్తున్న హృదయము. చింతించే పని నాది, మన పనేంటి? చింత లేకుండా ఉండాలి. పౌలు అదే అంటాడు కొరింథీ సంఘంతో, మీరు చింతలేని వారై ఉండాలని నేను కోరుకుంటున్నాను అంటాడు. ఏమైంది? సంఘం ఎట్లుండాలంట? ఊరికే ఆ డిసెంబర్ 25వ తేదీ పాడుతూ ఉంటారు, ఏందది? చింతలేదిక. సో మన తండ్రి హృదయం ఎటువంటిది తెలుసా? నీ గురించి నా గురించి ఇంకా ఆయన చింతిస్తే మనం చింతిస్తే ఇంకా ఏమొస్తుంది చెప్పండి? ఎవరో ఒకళ్ళు చింతించాలి. ఇప్పుడు బిడ్డ ప్రతిరోజు నువ్వు ఏం తినాలో, ఏం తాగాలో, ఏం ధరించుకోవాలో చింతించురా అని ఆయన చెప్పింటే నాకు ఇంక అదే పని పడుతుంటే. ఆయన ఏం చెప్పాడు మనకు? ఏమి చింతించు, దేని గురించి నువ్వు. ఇంగ్లీష్లో చాలా బాగుంది, don't worry. పక్కన వాళ్ళతో చెప్పండి, don't worry. హల్లెలూయా. ఆయన హృదయం ఎట్లాంటిది తెలుసా? చింతించే హృదయం అని చెప్పండి. అందుకే ఆ కవియో ఆ భక్తుడో అది అర్థం చేసుకొని రాసుకున్నాడేమో, పాడుకున్నాడేమో, ఏమని? చింతలేదిగా యేసు పుట్టెను అని. హల్లెలూయా. ఎందుకంటే చింతనంతా తీసుకొని పోవడానికి వచ్చినాడు ఆయన. ఆయన హృదయమే ఏంటో తెలుసా? నీ గురించి నా గురించి చింతించాలని చింతిస్తున్నాడు ఆయన. మనకు తెలియక ఏం ప్రభా చిన్న చూపు చూస్తున్నావు, అసలు నా పరిస్థితి ఏందో నీకు తెలుసా అని పెద్దగా ఏదో మాటలు మాట్లాడుతుంటాం. ఆయన నవ్వుతూ ఉంటాడు అవన్నీ చూసి. ఎందుకంటే ఆయనకు తెలుసు, నాయన ఏ టైంలో ఎప్పుడు ఎక్కడ ఏ రీతిగా నేను చేయాలో నాకు తెలుసు. అందుకే పౌలు అంటాడు, దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి సమస్తము మేలుకరంగా సమకూడి దేవుడు జరిగిస్తున్నాడట. ప్రతిదీ మేలుకరంగానే అన్ని సమకూడి జరిగిస్తాడు, అది గుర్తుపెట్టుకోండి. ఆయన మన గురించి ఏం చేస్తున్నాడు అది మనం మైండ్లో పెట్టుకుంటే హ్యాపీగా నిద్రపోతాం. అది మనం మైండ్లో పెట్టుకుంటే దేవుడిచ్చిన ఆహారాన్ని గొనుగకుండా సనగకుండా సంతోషంగా తింటాం. అది మనం మైండ్లో పెట్టుకుంటే దేవునికి స్తోత్రం, ఎవరితో గొడవలు పెట్టుకోం. అది మనం మైండ్లో పెట్టుకుంటే ఎవరితో ఫైటింగ్లో చేయం, కుస్తీలు పడ్డాం. ఎందుకు? నా గురించి ఆయన చింతిస్తున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, ఆమేన్. నేను కారు తీసుకోవాలని ఆలోచన చేశాను. మైలేజ్ ఎక్కువ రావాలి, ఎందుకంటే తరచూ ప్రయాణాలు ఉంటాయి. ఆ ప్రయాణాలలో నాకు కంఫర్ట్గా ఉండాలి. ఎందుకంటే ఎగురుకుంటే అలసిపోయి ఆగిపోయి కుస్తీ పడి దాంతో పోయి దేవుడి లోకం ఎంతో ప్రేమించను కాగా కాగా అంటా ఉంటే ఎవడైనా వింటాడా? ఆమేన్. ఏం మాట్లాడతాం మనకి అర్థం కాదు. దేవుని స్తోత్రం. సో డ్రైవింగ్ చేసినా చేయనట్టు ఉండాలి ప్రభా, కూర్చున్నా కూర్చున్నట్టు ఉండాలి, గాల్లో పోతున్నట్టు ఉండాలని అన్ని పెట్టి అంతా చేసి షోరూమ్ పోయాను, చూశాను, సెలెక్ట్ చేశాను. ఆమె దేవునికి స్తోత్రం, సంతోషం అనిపించింది. ఇంకా బండి అని చెప్పాను. చెప్తే వాళ్ళు అన్నారు, ఇది బుకింగ్స్ జరుగుతున్నాయన్న, రావడానికి 2 నెలలు 3 నెలలు పడుతుంది అన్నారు. అవునా, అప్పుడు వరకు అన్నాను. అనగానే వాళ్ళు ఏమన్నారు తెలుసా, మీకు కాబట్టి ఇప్పుడు ఒక లోడ్ వచ్చేటట్టుంది, దాంట్లో కంపల్సరీ మీ పేరు పెడతామన్నా, కంపల్సరీ వచ్చేటట్టు చూస్తామన్నా, కంపల్సరీ చేస్తామన్నా, మీరు ఏమి టెన్షన్ పడొద్దు, ఆ బ్యాంక్ ప్రాసెస్ ఏందో లోన్ ప్రాసెస్ ఏందో చూసుకోండి అన్నా అన్నారు. సరే అన్నాను అని వెళ్ళిపోయాను బ్యాంక్కి. పోయి బ్యాంక్లోకి పోయగానే కొత్తగా వచ్చింది ఆ మేడం ఎవరో నన్ను చూసగానే, నన్ను ఆమెను ఇద్దరిని చూసే వరకు ఆమెకి ఏమనిపించిందో, దేవునికి స్తోత్రం, సార్ మీరు ఏం చేస్తుంటారు అన్నది. నేను పాస్టర్ని అన్నాను. ఆమె పాస్టర్ అమ్మ అన్నాను. అవునా, ఎక్కడ సార్ అన్నారు. ఫలానా ఇది ఇది అన్నాను. అంటే సరే ఏంటి చెప్పండి సార్ అంటే, నాకు వెహికల్కి లోన్ కావాలి, నేను దానికోసం వచ్చాను. అవునా సార్, ఓకే ఓకే అని చెప్పి, మామూలుగా అయితే పాస్టర్లు అంటే వేరేగా అన్నీ చేసి లాస్ట్లో ఏమన్నా తెలుసా, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది సార్ అన్నది.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.